Hi friends, welcome to my channel The Secrets of Everything. Friends, మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే టాపిక్ చాలా ఫేమస్ అయిన టాపిక్, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న టాపిక్, లక్షల కోట్ల మందికి తెలిసిన టాపిక్. ఆ టాపికే the law of attraction. మరి లక్షల మంది కోట్ల మందికి తెలిసినప్పటికీ చాలా కొద్ది మంది సక్సెస్ అవ్వడం గల కారణం ఏంటో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వివరించుకుందాం. మరి LAW OF ATTRACTION తెలుసు, మేనిఫెస్టేషన్ తెలుసు, అఫర్మేషన్ చేయాలి అని తెలుసు, ఇలాంటి పాజిటివ్ థింకింగ్ అన్నీ తెలిసినప్పటికీ మనం ఏదో చిన్న పాయింట్ మిస్ అవుతేనే కదా మనం చేసిన అన్నీ సక్సెస్ కాకపోవడం గల కారణం. సక్సెస్ అయిన కొద్దిమంది అర్థం చేసుకున్న ఆ సీక్రెట్ ఏంటి, మనం అర్థం చేసుకోకపోయిన ఆ సీక్రెట్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీ దగ్గర మీకు ఒక లక్ష రూపాయలు మీ దగ్గర ఉంది అనుకుందాం. ఇప్పుడు ఆ లక్ష రూపాయలు ఉన్నప్పుడు మీరు ఇంకో లక్ష రూపాయలని కావాలి, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారా? చేయరు కదా. అలాగే మనం ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నామో, సపోజ్ నాకు ఒక కార్ కావాలి అనుకుందాం. నాకు కార్ కావాలి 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 అని మేనిఫెస్ట్ చేసినప్పుడు దాని వెనకాల ఒక చిన్న సీక్రెట్ అర్థం చేసుకోండి. నువ్వు ఎప్పుడైతే కావాలి అని అన్నప్పుడు నీ దగ్గర లేదు అనేదే కదా అర్థం. నువ్వు కావాలి అనే ఎమోషన్లో ఉంటే దాని అర్థం ఏంటంటే నీ దగ్గర లేదు. యూనివర్సు నీ ఫీలింగ్ని అర్థం చేసుకుంటుంది, నీ ఫీలింగ్కి రియాక్ట్ అవుతుంది. కాబట్టి ఏదైనా సరే నీ మేనిఫెస్టేషన్ ఏదైనా సరే అది నాకు కావాలి అని అనుకుంటే అది ఫ్యూచర్లోకి వెళ్తుంది, అది ఎప్పుడు ప్రజెంట్లోకి రాదు, తీసుకురాదు యూనివర్స్ ప్రజెంట్లోకి. ఎందుకంటే నువ్వు ఎక్స్పెక్టేషన్లో ఉన్నావు, కావాలి నాకు కార్ కావాలి, మనీ కావాలి, సంథింగ్ ఏది కావాలన్నప్పటికీ అది ఫ్యూచర్లోనే ఉంటుంది. మరి ప్రజెంట్లోకి రావాలంటే అది కావాలి అన్నట్టుగా కాదు, యూనివర్స్ ఇస్తే నువ్వు అది ఎలా రియాక్ట్ అవుతావు, ప్రజెంట్లోకి తీసుకురా. ఇప్పుడు నాకు కార్ కావాలి అనుకుందాం. కార్ కావాలి అన్నప్పుడు నీకు కార్ నీ దగ్గర ఉంటే నువ్వు ఏం చేస్తావు? ఇప్పుడు లక్ష రూపాయలు ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా, నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నప్పుడు దాన్ని ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తావా, నాకు లక్ష రూపాయలు కావాలి అన్నట్టు ఆలోచిస్తావా? ఆల్రెడీ ఉంది అన్నప్పుడు ఆలోచించవు కదా, కావాలని ఉన్నప్పుడు ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తావు. ఇది అంతే, నీ ఫీలింగ్ అనేది కారు కావాలో సంథింగ్ డబ్బు కావాలో ఏదైనా ఉంది అనుకొని ఆ ఉన్నప్పుడు నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు, నువ్వు ఎలా ఫీల్ అవుతావు, నీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయాలి, నీ ఫీలింగ్ని ఎంజాయ్ చేయాలి, అదే మేనిఫెస్టేషన్. మనం అందరం చిన్న మిస్టేక్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్లో ఉంటాం. ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు ఫ్యూచర్లోకే వెళ్తుంది, అది ఎప్పుడు ప్రజెంట్లోకి తీసుకురాదు LAW OF ATTRACTION.
మనం ఎప్పుడు కావాలి కావాలి అన్నట్టు కాకుండా ఇదివరకే ఉంది అనే ఫీలింగ్లో ఎమిట్ చేయాలి యూనివర్స్కి. యూనివర్స్ నీ ఫీలింగ్స్కి హండ్రెడ్ పర్సెంట్ రియాక్ట్ అవుతుంది. ది ఇదే కదా LAW OF ATTRACTION అంటే ఏంటి? మనం ఏదైతే ఆలోచిస్తూ ఫీల్ అవుతున్నామో ఆ ఫీలింగ్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ యూనివర్స్లోకి వెళ్ళి అదే రకమైన ఫ్రీక్వెన్సీని నీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తుంది. ఇదే కదా LAW OF ATTRACTION. అలాగే మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అది ఇదివరకే ఉందన్నట్టు ఫీల్ అవుతూ ఆ ఫీలింగ్ని యూనివర్స్లోకి పంపాలి. ఆ ఫీలింగ్కి ఈక్వల్ ఉన్న ఫీలింగ్ కానీ నీకు సంథింగ్, నాకు కార్ కావాలి, కార్ ఉంటే ఇలా ఇలా డ్రైవ్ చేస్తా, ఇక్కడికి వెళ్తా అక్కడికి వెళ్తా, సమ్ మేనిఫెస్టేషన్ థింగ్ ఉంటుంది కదా. మేనిఫెస్టేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇప్పటివరకే ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతూ మేనిఫెస్ట్ చేయాలి. అప్పుడు ఇదివరకే ఉంది అనే ఫీలింగు నీ దగ్గరికి తీసుకొచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో వస్తుంది, రేపు యూనివర్స్కి చాలా బాగా బలంగా నమ్మాను, యూనివర్స్కి మేనిఫెస్ట్ చేశాను, అఫర్మేషన్ చేశాను, మా బ్రహ్మముహూర్తం ఇలాంటి టైమ్స్లో చేశాను, ఇలాంటి చాలా థింగ్స్ ఉన్నాయి కదా మనకు మేనిఫెస్టేషన్కి. అవన్నీ చేసినప్పటికీ నీ LAW OF ATTRACTION work అవ్వకపోవడానికి గల రీజన్ ఏంటంటే, నీవు ప్రజెంట్లోకి తీసుకురాకపోవడానికి రీజన్ నీవు ఆలోచించే ఆలోచన ఫ్యూచర్లో ఉంది. ప్రజెంట్లో ఉండాలి అంటే నువ్వు దాన్ని ప్రజెంట్లోకి తీసుకొచ్చి ఫీల్ అవ్వాలి. మనం చేస్తున్న మిస్టేక్, సక్సెస్ అయిన వాళ్ళ అర్థం చేసుకున్న ఈ సీక్రెట్ మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. చాలామంది ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, మనం ఒక ఆన్లైన్ షాపింగ్లో సంథింగ్ ఏదో ఆన్లైన్ షాపింగ్లో మనం ఒక థింగ్ ఆర్డర్ చేసాం. ఆర్డర్ చేసినప్పుడు మనం ప్రతిసారి కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఎక్కడుంది ఎక్కడుంది అని మనం ఏమీ అడగం, అవునా? ఎందుకంటే ఖచ్చితంగా వస్తుందనే ఓ నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం యూనివర్స్ మీద లేదా మనకు? మరి అంత నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు ఎక్స్పెక్టేషన్ ఎందుకు మనకి? రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, నేను మేనిఫెస్టేషన్ చేశాను ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా ఇస్తుందనే ఓ నమ్మకం ఉంటుంది కదా. ఆ నమ్మకం ఉన్నంత వరకు నీకు మేనిఫెస్టేషన్ సక్సెస్ అవ్వదు. అవును, ఎందుకంటే ఆ నమ్మకం ఏమవుతుంది, ఇప్పుడు నీకు వస్తుంది ఇస్తుంది ఖచ్చితంగా నేను బలంగా నమ్ముతున్నాను యూనివర్స్ని. ఏం నమ్ముతున్నావు? ఇస్తుందని, అంటే నీ దగ్గర లేదని, అవునా? లేదనే ఫీలింగు లేదన్నట్టుగానే ఉంచుతుంది, వస్తుందనే ఫీలింగు వస్తుందన్నట్టుగానే ఉంచుతుంది. అంటే నీ ఎక్స్పెక్టేషన్ అనేది ఫ్యూచర్లో ఉంది, అది ఫ్యూచర్లోనే కొనసాగుతుంది. నీకు కావాలి అది జరగాలి అంటే ఆ ఫ్యూచర్ని ప్రజెంట్లోకి తీసుకురా. నీ ఫ్యూచర్ థింగ్, నీ మేనిఫెస్టేషన్ థింగ్ ప్రజెంట్లోకి తీసుకొచ్చి దాన్ని ప్రజెంట్లో ఫీల్ అవ్వు. నీ దగ్గర ఉంది, ఇప్పుడు ఏం చేస్తావు? నీకు కోటి రూపాయలు లక్ష రూపాయలు కావాలి, సింపుల్ సింపుల్గా లక్ష రూపాయలు కావాలి. నీకు లక్ష రూపాయలు వచ్చింది, లభించింది.
నువ్వేం చేస్తావు? ఆ లక్ష రూపాయలు ఎలా ఖర్చు పెడతావు? దేనికోసం ఖర్చు పెడతావు? ఆలోచించు. నీ ఆలోచనకి రియాక్ట్ అవుతుంది యూనివర్స్. కానీ లేదు అనే ఆలోచన కాదు, ఉంది. ఆ ఉన్నప్పుడు నువ్వు ఎలా బిహేవ్ చేస్తావో ఆలోచించు. ఆ బిహేవియర్నే నీ law of attraction manifestation success చేస్తుంది. మనందరికీ మేనిఫెస్టేషన్ కానీ అఫర్మేషన్స్ ఇవన్నీ తెలుసు, మనం తెలుసు. కానీ మనం ఎలా ఆలోచిస్తుంటామంటే, మనం యూనివర్స్ ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా, యూనివర్స్ పైన ఎంత నమ్మకం ఉన్నప్పటికీ ఇస్తుందనే ఒక వెయిటింగ్, ఎక్స్పెక్టేషన్ అనే ఈ రెండు ఉన్నాయి చూడు. ఆ రెండు ఆ రెండు నీ మేనిఫెస్టేషన్ని ఫ్యూచర్లోనే ఉండేలా చేస్తుంది. నువ్వేం చేయాలంటే మేనిఫెస్టేషన్, మనం చేసే మేనిఫెస్టేషన్లో చిన్న మార్పు చేంజ్ చేయాలి. ఏంటి? నాకు సంథింగ్ ఇది కావాలి, రైట్? మంచి క్లియర్గా రాసి రాసుకోండి. ఇప్పుడు అది యూనివర్స్ ఇస్తుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతావు నువ్వు, నమ్మకంలో ఎలాంటి డిఫాల్ట్ లేదు, ఓకే, హండ్రెడ్ పర్సెంట్లో ఓకే. అప్పుడు యూనివర్స్ నీకు ఇచ్చింది అనుకొని, థర్డ్ స్టెప్ ఇచ్చింది అనుకొని యాక్ట్ లైక్ that. నువ్వు ఎలా ఇప్పుడు ఇస్తే ఎలా బిహేవ్ చేస్తావు? ఆ సిచ్యువేషన్ నీకు ఒక సిచ్యువేషన్ నువ్వు మేనిఫెస్ట్ చేస్తే ఆ సిచ్యువేషన్ నీ దగ్గరకు వస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? ఆ రియాక్షన్, ఆ ఎమోషన్ ఫీల్ అవ్వాలి. ఎమోషన్, ఎనర్జీ ఇన్ మోషన్ అంటే మన ఎమోషన్కి ఒక శక్తి ఉంది. ఆ శక్తిని యూనివర్స్లోకి పంపాలి. యూనివర్స్ మన ఎమోషన్స్కి మన థాట్స్కి రియాక్ట్ అవుతుంది, మన వర్డ్స్కి కాదు. వర్డ్స్ ఏముంది ఇప్పుడు సింపుల్గా వర్డ్స్కి రియాక్ట్ కాదు, ఎమోషన్స్కి రియాక్ట్ అవుతుందని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పనా? మనం మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం, కొందరు ఏమంటుంటారు, మా దగ్గర డబ్బు లేదు, మా దగ్గర మాకేడుందండి డబ్బు అని ఇలా ఇలా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఫీలింగ్ ఏమై ఉంటుంది తెలుసా? మా దగ్గర చాలా డబ్బు ఉంది, మీకు ఇలానే చెప్పాలి అన్నట్టు ఉంటుంది వాళ్ళ ఫీలింగ్. కాబట్టి వాళ్ళ ఫీలింగ్ ఏంటి? మా దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర డబ్బు వస్తుంది, చాలా సమృద్ధిగా ఉన్నాం అన్న ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకే డబ్బు వస్తుంటుంది. మనం అనుకుంటాం, LAW OF ATTRACTION తెలిసిన మనం ఏమంటుంటాం, అరే ఇలా అంటున్నారంటే అలా అనకూడదు, అలా అంటే డబ్బు రాదు అని ఇలా ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ వర్డ్స్ ఏదైనప్పటికీ ఎమోషన్ ఇంపార్టెంట్. కాబట్టి చిన్న మార్పును మన మేనిఫెస్టేషన్లో యాడ్ చేస్తే మన మేనిఫెస్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. యాడ్ చేయండి, ట్రై చేయండి. Thanks for watching video friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా లా ఆఫ్ అట్రాక్షన్లో కానీ మేనిఫెస్టేషన్లో కానీ అఫర్మేషన్స్ కానీ ఇలాంటి ఈ సబ్జెక్ట్లో ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, చూస్తాను, మళ్ళీ ఓ వీడియో చేస్తాను, మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Thank you.